అనన్య కాంచన కోసం హనీమూన్ని క్యాన్సిల్ చేసుకుంటుంది. ఇక ఆనంద అనన్య కుట్రను ముందుగానే ఊహించి పక్కా ప్లాన్ ప్రకారం దర్శన్ శరణ్యలను హనీమూన్కి పంపించాలని అనుకుంటుంది. ఇక ఇదే విషయం గురించి డైనింగ్ టేబుల్ దగ్గర డిస్కస్ చేస్తూ లీలావతితో, అక్క వీళ్ళకి బదులుగా దర్శన్ శరణ్యలను హనీమూన్కి పంపించాలనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత శరణ్య వైపు చూస్తూ, అమ్మ శరణ్య, హనీమూన్కి వెళ్ళడం నీకు ఇష్టమేనా అని చెప్పి అంటూ ఉంటే, నాకు ఇష్టమే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద ప్లాన్కి అనన్య ఒక్కసారిగా షాక్ అవుతూ, కానీ మరిది గారు శరణ్యను ఇంకా తన భార్యగా ఒప్పుకోవడం లేదు కదా, మరి హనీమూన్కి ఎలా ఒప్పుకుంటారని చెప్పి అంటూ ఉంటే, దర్శన్ని నేను ఒప్పిస్తాను అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత దర్శన్ బయట నుండి ఇంటికి వస్తూ ఉంటే అప్పుడే అనన్య మధ్యలో కాపలా కాస్తూ, మీకోసమే నేను ఎదురు చూస్తున్నాను మరిది గారు, మీతో ఒక విషయం మాట్లాడాలి. అత్తయ్య గారు మీ గాయం మీద కారం చల్లడానికి మరొకసారి సిద్ధపడ్డారు. లెటర్లో మీ గురించి తేడాగా రాసిన శరణ్యను మిమ్మల్ని హనీమూన్కి పంపించాలనుకుంటున్నారు. మీ గురించి అంత నీచంగా రాసిన శరణ్యతో అసలు మీరు హనీమూన్కి ఎలా వెళ్తారు అని చెప్పి అనన్య దర్శన్ని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్ ఎంతో కోపంగా, వాళ్ళు వాళ్ళు అనుకున్నంత మాత్రాన కాపురాలు హనీమూన్లు జరిగిపోవు. ఎవరు ఎన్ని చెప్పినా ఎప్పటికీ శరణ్యను నా భార్యగా అంగీకరించను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే అనన్య ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.